కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాయికల్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ మరియు ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఏవో, పంచాయతీ సెక్రటరీ సైదాపూర్ ఏఎంసీ చైర్మన్ పాలకవర్గం, సైదాపూర్ సహకార సంఘం అధ్యక్షులు మరియు పాలకవర్గం పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాయికల్ గ్రామానికి చెందిన పలువురు రైతులు పోయినయాసంగి సన్న వడ్లకి బోనస్ ఇస్తానని ఇప్పటివరకు బోనస్ ఇవ్వలేదని అడిషనల్ కలెక్టర్ ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. యాసంగి ధాన్యం అమ్మి ఐదు నెలలు గడిచిన ఇప్పటి వరకు సన్న వడ్ల ధాన్యానికి బోనస్ ఇవ్వలేదని యాసంగి మాత్రం బోనస్ ఇస్తామని ప్రచారం చేయడం ఫ్లెక్సీలు పెట్టి అధికారులు మాకు చెప్పడం వలన మేము రెండు వేల ఏడు వందలకు క్వింటాల్ ధాన్యం దళారులు కొంటున్న సందర్భంలో అట్టి దళారులకు అమ్మకుండా ఐదు వందలు బోనస్ కోసం కొనుగోలు కేంద్రాల్లో అమ్మడం జరిగింది. ఇప్పటివరకు దొడ్డువడ్లకు ఇచ్చేటువంటి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే ప్రభుత్వం చెల్లించి మిగతా ఐదు వందలు బోనస్ తర్వాత వేస్తామని ఇప్పటివరకు వేయకపోవడంపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరిగి మరలా కూడా ఈ వానకాల సీజన్లో సన్నవధాన్యానికి ఐదు వందలు రూపాయలు బోనస్ ఇస్తామని ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా రైతులను మోసం చేద్దామని చూస్తున్నారా అంటూ రైతులు తీవ్ర ఆగ్రహానికి లోన్ కావడం జరిగింది. అనంతరం అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ తప్పకుండా పోయిన యాసంగి సీజన్లో మన కరీంనగర్ జిల్లాకి దాదాపు పదహారు కోట్ల రూపాయలు బోనస్ చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం పోయిన యాసంగి బోనస్తో పాటు ప్రస్తుత వానకాల బోనస్ కలిపి రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని రైతులెవ్వరు ఇబ్బందులకు గురి కావద్దని కోరడంతో రైతులు ఇట్టి బోనస్కు బాధ్యులు ఎవరు అని అడగడంతో ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది, తప్పకుండా పోయిన యాసంగి బోనస్ ప్రస్తుత వానకాల బోనస్ కలిపి రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది అని తెలిపి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది.
నేను పోయినసారి మీ దగ్గర రెండు సార్లు వచ్చిన ప్రజావాణికి గుర్తుంటుంది. మరి యాసంగి ఏది లేదు. మరి ఇప్పుడు మళ్ళీ ఫ్లెక్స్ పెట్టిర్రు, మళ్ళీ చెప్తారు ఏదో అన్నాడు కదా మన రేవంత్ అన్న అని చెప్పి యాసంగి పెట్టినా ఇప్పుడు పెట్టినాం. ఇప్పుడు ఇంకా దోమకాడ వచ్చింది, బాగానే ఉన్నది, అందరికీ తెలుసు, అందరు ఇక్కడ ఉన్న రైతులు అన్న కూడా రైతులు అందరూ తెలుసు. ఈసారి ఇంకా ఇబ్బందికరంగా ఉన్నది ఏది దోమకాడ వచ్చింది. మరి ఇప్పుడు మళ్ళీ మన సన్నాల పరిస్థితి ఏంది? మరి మళ్ళీ కట్టేది పోయినసారి ఇరవై ఏడు వందలకు బయటలు కొంటే ఈడ ఇరవై ఎనిమిది వందలు వస్తున్నాయి కానీ వంద కాసు పడితే ఆ వంద పోయినాయి, ఐదు వందలు పోయినాయి.
ఐదు వందలు పోయినాయి, అటే పోయినాయి.
చెప్పండి,
చెప్పండి. బోనస్ ఎత్తా.
ఎవరు గ్యారంటీ? మీరా అన్నాడు.
ఆ, ఆ.
నేను నేను రెండు సార్లు పోయినా మేడం దగ్గర.
ఆగన్న ఆగు, నువ్వు ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఆగు. ఇక ఎవని వాళ్ళే, ఎవని వాళ్ళే, ఎవని వాళ్ళే, యాసకి ఎవని పడ్డాయి
ఆగు, రెండు సార్లు మేడం దగ్గరకు పోయినా సైదాపూర్లో ఓపెనింగ్ నాడు సార్ మీరు నిలిచి అన్న ముందర నిలదీస్తే తెల్లారి సాయంత్రం నాలుగు గంటల వరకు పడ్డాయి.
మరి? ఎవరు పడ్డాయి యాసకి? ఎవ్వని వాళ్ళే, ఎవ్వనికి రుణమాఫీ కావాలి, ఎవని వాళ్ళే,
రుణమాఫీ సంగతి ఇచ్చిపెట్టి ఆగు, ఇప్పుడు ఇక్కడ రుణమాఫీ సంగతి నేను నేను మాట్లాడేది సన్న వడ్ల బోనస్.
ఎవనికి పడ్డాయి?
పదహారు కోట్లు రావాలి ఓన్లీ మొత్తం జిల్లాకి సంబంధించి. అంతకుముందు ముప్పై ఆరు కోట్లు అవి వెంట వెంటనే మీకు వచ్చాయి సన్నాలు. లాస్ట్ అయింది పదహారు కోట్లు. ఇప్పుడు మీరు మనం ఏం సన్నాలు కొంటామో దానికి రెండు కలిపి ఒకటేసారి ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ, అంటే ఇచ్చింది కూడా మీరు చెప్పి నవ్వాలి కదా. ఫస్ట్ థింగ్, ఫస్ట్ ఇచ్చారా లేదా మీకు?
యాసంగి వానకాలం
వానకాలం ఇచ్చారు.
అప్పుడు మరి అప్పుడు నవ్వాలి కదా, ఇచ్చినందుకు సంతోషపడాలి. ఇప్పుడు ఇవ్వలేదని నవ్వద్దు.
ఎట్లా మేడం, రైతులు అంటే సంఘటితంగా లేరు, ఏం
లింగనా లింగనా ఇప్పుడు
అన్న సంఘటితంగా లేరని కదా ఇప్పుడు వీళ్ళు వేల కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకొని కూర్చున్నది.
ఇప్పుడు యాసంగి కూడా వానాకాలం కలుపుకొని ఇస్తారంటారు కదా ప్రభుత్వం నుంచి వాళ్ళకి
నా ఒక్కనే ముప్పై ఐదు వేలు అన్న, ఒక్కొక్క
కావచ్చు. అట్లా ఏమంటే పదహారు కోట్లు అంటుంది మేడం, జిల్లా వ్యాప్తంగా పదహారు కోట్లు అని చెప్తాను.
వాళ్ళకి ఈజీ అన్న. మరి మూడు వేలైనా పదివేలు మాకు ఎంత అమౌంట్
అదే బకెట్ కానే బరువే అని ముచ్చట కానీ.
ఆ బకెట్ అయినా మాతమే కదా, అయితే నడుస్తుంది అది.
అడిగేది అందుకే.
యాసంగి పెట్టినాం.
బకెట్ నడుస్తుంది అది, మేత పెడుతున్నాయి కదా.